గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
రైట్, మనం పిఠాపురం నియోజకవర్గం సంబంధించి గొల్లప్రోలు మండలంలో ఉన్నాము. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి ఎస్వీఎస్ఎన్ వర్మ గారు పోలింగ్ సరళిని పరిశీలించడానికి అయితే నియోజకవర్గం మొత్తం కూడా పర్యటిస్తున్నారు. ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి మనం ఎస్వీఎస్ఎన్ వర్మ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, పోలింగ్ సరళి చూస్తుంటే మీకు ఎలా ఉంది?
పోలింగ్ సరళి చూస్తుంటే తెలుగుదేశం సంబంధించిన బలం అంతా కూడా 100కి 100% Janasena పార్టీకి ట్రాన్స్ఫర్ అవుతుంది. అదేవిధంగా Janasena పార్టీకి ఉన్న బలం అంతా కూడా 100కి 100% ట్రాన్స్ఫర్ అవుతుంది. రెండు బలాలు కలిసి వైఎస్ఆర్సీపీ పార్టీని చిత్తుగా ఓడిస్తారు. ఆల్రెడీ బూత్ ఏజెంట్లు లేరు, ఆల్రెడీ రోడ్ల మీద ధర్నాలు చేస్తున్నారు, ఇరవాళ్ళలో తిరగనీలేదు ఎంపీ గారిని, పోలీసులు వలయంలో తిరుగుతుంది ఆవిడ. అంటే ఒక వ్యక్తి ఇన్ని సంవత్సరాలు కనపడలేదు, మనం అధికారం ఇచ్చినా అని చెప్పి వంగా గీత మీద ప్రజలు చాలా కోపంగా ఉన్నారు. అది మరి కరెక్ట్ కాదు విధానం. ఆవిడ కూడా మొన్న అక్కడ ఉప్పాడ జంక్షన్లో నటించిన విధానం అది కూడా ప్రజలు నవ్వుకుంటున్నారు. అంటే నువ్వు ఏదైనా వచ్చి కష్టపడితే, కష్టపడి నీకు ఏదైనా అన్యాయం జరిగితే ప్రజలు హర్షిస్తారు, బాధపడినా ఓదారుస్తారు. ఏమీ కష్టపడకుండా, మనిషే కనపడకుండా 10 ఏళ్ళు వంగా గీత ఇష్టం వచ్చినట్టు స్థాయి మరిచి Pawan Kalyan గారిని వాళ్ళని విమర్శించడం, 10 నిమిషాల్లో వస్తారా, 10 నిమిషాలు కాదు 5 నిమిషాల్లో తీసుకొస్తాను Pawan Kalyan, అందులో తేడా ఏం లేదు. నువ్వు ఇంకా కోనసీమ నుంచి కారు ఎక్కువ వచ్చి లోపల నీకంటే వచ్చి పని చేసుకుని మళ్ళీ వెళ్తాడు ఆయన. అంచేత ఏంటంటే ఇక్కడ అందరూ స్ట్రాంగ్గా ఉన్నాం, బలంగా ఉంది. 100కి 100% ఎలా ఉందంటే చూస్తుంటే 90% మన Pawan Kalyan గారికి పడే విధానంలో ఉంది. అంచేత అందరూ కూడా రెండు శ్రేణులు, టీడీపీ శ్రేణులు, Janasena శ్రేణులు. నేను ఇప్పుడు వరకు దగ్గర దగ్గర లేదంటే 24 గ్రామాలు తిరిగాను. పిఠాపురం మండలంలో 11, మొత్తం గొల్లప్రోలు మండలం కంప్లీట్ చేశాను. ఇది మున్సిపాలిటీ కంప్లీట్ చేస్తాను.
అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉదయం 7 గంటల నుంచే క్యూ లైన్ లో భారీ ఎత్తున వృద్ధుల దగ్గర నుంచి వికలాంగుల దగ్గర నుంచి అందరూ కూడా భారీ ఎత్తున అయితే క్యూ లైన్ లో నిలబడడం అయితే జరిగింది. దీన్ని ఏ రకంగా చూడొచ్చు రాష్ట్ర వ్యాప్తంగా?
ఈ దరిద్రం ఎప్పుడు వదిలిపోద్దా అని చెప్పి కూర్చొని ఉన్నారు. అది అందుకనే పొద్దుటే రావడానికి కారణం ఏంటంటే దరిద్రం వదిలిపోతే దండం పెట్టేచ్చు, హాయిగా ఎలా ఉండొచ్చు, chandrababu Pawan Kalyan అండలో అని చెప్పి ఉన్నారు. టీ దంతమూరులో ఈరోజు chandrababu నాయుడు గారు మేము బలపరిచిన కూటమి అభ్యర్థి Pawan Kalyan గారి ఎలక్షన్ సందర్భంగా ఈరోజు మా సొంత గ్రామంలో వచ్చి ఓటు సద్వినియోగం చేసుకోవడం జరిగింది.